విలువలు పాటించినట్టు యొక్క మహా వ్యక్తి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు. విలువలు విలువలు ఒలువలు ఊడదీసినట్టుగా ఈ రోజుల్లో కొంతమంది నాయకులు, వ్యక్తులు, ఒలువలు అంటే తెలుసు కదా మీకు, బట్టలు తీసేయడం, ప్రవర్తిస్తున్న ఈ తరుణంలో విలువలు నిలబెట్టి, సినిమా రంగంలో విలువలు నిలబెట్టి, మంచి సాంప్రదాయాలు మన ముందు పెట్టి, మంచి మంచి స్టాండర్డ్స్, కొన్ని ఒక సజీవమైనట్టు యొక్క అవతల వాళ్ళు గుర్తించి నేర్చుకోదగినట్టు యొక్క కొన్ని సాంప్రదాయాలు, కొన్ని విలువలు, అవన్నీ అక్కినేని నాగేశ్వరరావు గారు జీవించి నటించి మనకు చూపించారు. నాగేశ్వరరావు గారికి మనం ఇచ్చేటక్క నిజమైన నివాళి ఏంటంటే ఆయన చూపిన మార్గంలో పయనించడం. ఆ భాష, ఆ వేషం, ఆ నటన, ఆ వ్యక్తిత్వం, వీటిలో కొంతైనా మనం వాటిని అందిపుచ్చుకుంటే అదే వారికి మనం ఇచ్చేటక్క నిజమైన యొక్క నివాళి అని చెప్పని నేను మనం చేస్తాము. చక్కని తెలుగు మాట్లాడేవాడు ఆయన. తెలుగు అంటే నాకు ప్రాణం, మీ అందరికీ కూడా తెలుసు. అదే సాంప్రదాయాన్ని ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా నా ముందు మాట్లాడిన వారి పిల్లలు కూడా తెలుగులో మాట్లాడడం నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే తెలుగు కనుమరుగు అవుతుందనే భయం పుడుతూ ఉంది. పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారు తెలుగు భాష ప్రోత్సాహానికి. అలాంటి తరుణంలో మనందరం కూడా వారి జీవితం నుంచి మనం స్ఫూర్తి పొందవలసి ఉంది. తెలుగు ఆయన పట్ల ఆయనకి ఎంత అభిమానం ఉండేది, ఆయన ఎలా వ్యవహరించాడనే విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. భాష పోతే శ్వాస పోతుంది, శ్వాస పోతే అసలే పోతుంది. అందుకని మనం భాషను ఎప్పుడూ మర్చిపోకూడదు. భాష పోతే సినిమా ఉండదు, భాష పోతే పత్రికలు ఉండవు, భాష పోతే ఆ భాష ఛానళ్ళు ఉండవు. ఆ భాష వెళితే నేను ఇందాక చెప్పినట్టుగా ఆఖరికి మన తెలుగు శ్వాస కూడా ఆగిపోతుంది. అందుకని భాషను మనందరం కాపాడుకోవాలి. మన జీవితంలో అదొక అలవాటుగా పట్టుదలగా ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలో, ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ భాషను అందరం కాపాడుకోవాల్సి ఉంది, మాట్లాడుకోవాల్సి ఉంది, ప్రోత్సహించాల్సి ఉంది. దానికి ఏం చేయబడలే, మాట్లాడితే చాలు, అంతే. మనం మాట్లాడితే చాలు, అంతకన్నా పెద్ద గొప్పగా మనం ఏం చేయబడలేదు, పరిశోధనలు చేయాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, సినిమా రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, లేదు ఇంకొక రంగంలో ఉన్నా కొన్ని విలువలు పాటించాలి, వాల్యూస్ని. ఆ విలువలు పాటించడం అవుతుందో పెద్ద కష్టమైన పనేం కాదు. ఇష్టపడిన పనిని కష్టపడినా నష్టపడేది లేదనే విషయాన్ని మనం గుర్తించాలి. ఆ విలువలకు సజీవ దర్పణం శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు.